హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి June 12వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు కువైట్లో బంగారం రేటు చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 30 దినార్ల 750 ఫిల్స్కి అయితే ఉంది. గత మనం మంగళవారం అయితే చేసాం వీడియో. ఆ రోజుతో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా 400 ఫిల్స్ అయితే పెరిగిపోయింది మరలా. అలాగే మన ఇండియాలో చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 9100 రూపాయలకైతే ఉంది. అలాగే మొన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా 150 రూపాయలు అయితే పెరిగిపోయింది మన ఇండియాలో 1 గ్రామ్కి వచ్చి. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 278 20 పైసలకైతే ఉంది. అలాగే 100 దినారు పంపించాలనుకుంటే 28,200 రూపాయలు అయితే అవుతుంది. మొన్న చెప్పిన గోల్డ్ వీడియోలో అయితే చాలామందికి అర్థం కాలేనట్టుంది వీడియో. చాలామందికి అయితే మొన్న మంగళవారం పెట్టిన వీడియో చాలామందికి అర్థం కాలేనట్టుంది. మరలా ఇంకొకసారి మీకు అర్థమయ్యే రీతిలో అయితే చెప్తాను. ఇన్ని రోజులైతే మనకు దగ్గర ఉన్న బంగారాన్ని గోల్డ్ బ్యాంకుల్లో కానీ, అలాగే ముత్తూట్ కానీ, బజాజ్ ఫైనాన్స్ కానీ, ఈ గోల్డ్ బ్యాంకుల్లో కానీ తాకట్టు పెట్టుకుంటే 1 లక్ష రూపాయలు బంగారం మనం దగ్గర పెట్టుకుంటే బంగారం షాపులో వాళ్ళు ఎన్ని రోజులైతే 65,000, 70,000 అయితే ఇచ్చేవారు మనకి. అదే ఆర్బీఐ దగ్గర నుండి వచ్చిన కొత్త రూల్స్ ప్రకారం అయితే ఇప్పుడైతే 1 లక్ష రూపాయల బంగారానికి దగ్గరగా 85,000 రూపాయలు అయితే ఇవ్వాలి బ్యాంకు వాళ్ళు మనకి వడ్డీ రూపంలో. అలాగే వడ్డీ రేటు కూడా తగ్గించారు. ఇన్ని రోజులు 1.7 ఉన్న వడ్డీ రేట్ అయితే ఇప్పుడు మనం బంగారం పెట్టుకుంటే 1.45 పైస్కి అయితే మనకి వడ్డీ రేటు కూడా తగ్గించారు. ఇది కొత్త రూల్స్ అయితే వచ్చాయి ఈ ఆర్బీఐ దగ్గర నుండి. ఈ రూల్స్ అయితే వాళ్ళందరూ కూడా ఫాలో అవ్వాలి. బంగారం మన దగ్గరుండి మనకు అవసరం ఉండి తాకట్టు పెట్టుకుంటే 1 లక్ష రూపాయల బంగారానికి 85,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే వడ్డీ రేటు కూడా రూపాయి 45 పైసలకి అయితే మార్చారు. ఇదైతే ఇప్పుడు కొత్త రూల్. ఇది రూల్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వాలి. బ్యాంకులకి కూడా ఆర్డర్ సేల్లు ఉంటాయి, కానీ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వాలి. ఇదే బంగారంలో వచ్చిన రేటు. అలాగే బంగారం రేటు ఇంకా పెరుగుతుంది అంటే ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే గోల్డ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా బ్యాంకుల్లో పెట్టుకుంటే డబ్బులు వస్తున్నాయండి. కొత్త గోల్డ్ కొనేసి మళ్ళీ బ్యాంకుల్లో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.